శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఒక గందరగోళ పరిస్థితి. మాఫీ మాఫీ రుణమాఫీ రుణమాఫీ రాక చాలా మంది ఇప్పటికే ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే ఈసీ నుంచి, ఎలక్షన్ కమిషన్ నుంచి ఎలక్షన్ కోడ్ కూడా వచ్చేటువంటి ఛాన్స్ ఉంది కాబట్టి దసరా లోపే రుణమాఫీ చేస్తామని చెప్పి ప్రభుత్వం మాట్లాడుతుంది. ఇది సక్సెస్ అవుతుందా కాదా మనం షార్ట్ కట్ తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. మొత్తానికి మొత్తంలో ఆల్రెడీ రెండు లక్షల రూపాయలు ఉన్నటువంటి వాళ్ళకి ఇప్పటికే చాలా మందికి రుణమాఫీ రాలేవు, ఇది వాస్తవం. ఓకే, రుణమాఫీ రాని వాళ్ళు మరి ఏం చేయాలి, ఎలా చేస్తే వస్తుంది? అయితే మొత్తానికి వన్స్ మీ ఆధార్ కార్డు కావచ్చు, land passbook number, bank passbook number, mobile account number, అంటే అకౌంట్ నెంబర్తో పాటు అటాచ్ అయి ఉన్నటువంటి లింకప్ అయి ఉన్నటువంటి మొబైల్ నెంబర్ వన్స్ మీ అగ్రికల్చర్ ఆఫీసర్లకి ఇవ్వండి. తర్వాత మీ సమస్యలు ఏమన్నా బ్యాంక్ అధికారులతో అధికారులతో కావచ్చు, అగ్రికల్చర్ ఆఫీసర్ కావచ్చు, ఆ సర్వం సిద్ధం చేశారు. మొత్తానికి నాలుగో విడత రుణమాఫీ రెండు లక్షల లోపు రెండు లక్షల పైచిలుకు ఉన్నటువంటి వాళ్ళకు కూడా వర్తించేలా ప్రభుత్వం మాత్రం ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసింది. అన్ని గ్రామాల వారీగా, మండలాల వారీగా, జిల్లాల వారీగా లీస్టును కూడా జాబితాను సిద్ధం చేసింది. ఒక రెండు మూడు రోజుల్లోనే రుణమాఫీకి సంబంధించిన నిధులు కూడా మీ అకౌంట్లో జమ కాబోతున్నాయి. సో కావాలంటే మీరు జిల్లాల వారీగా లీస్ట్ చెక్ చేసుకుందాం అనుకున్న వన్స్ ఆ పర్టికులర్ డీటెయిల్స్ అని మీకు వీడియో కింద లింక్ మాత్రం అప్డేట్ చేయడం జరిగిందండి, ఓకేనా? సదా మీ సేవలో S B N education YouTube channel. Thanks for watching. జై హింద్.